ఉన్నదా? ఇక ఇదో కథ. స్థానికంలో బీసీల కోట లేనట్టేనా? జూన్లో ఎన్నికలంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఇంకా నివేదిక సమర్పించని బీసీ కమిషన్. కమిషన్ నిర్ధారిస్తేనే బీసీ రిజర్వేషన్ల అమలు, లేదంటే ఎస్సీ ఎస్టీలకే రిజర్వేషన్ల పరిమితం. అన్నీ కలిపి 50% మించకూడదని షరతులు. కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ అమలు అసాధ్యమేనా? బీసీలకు 42% రిజర్వేషన్ ఉత్తముచ్చటేనా అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. కోటా పెంచాకే స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. 13 బీసీ సంఘాలు, 30 కుల సంఘాల డిమాండ్. ఈ ఆర్ కృష్ణన్న గురించి మీ తెలియదు ఏమో త్వరలో చెప్తా. ఆర్ కృష్ణన్న గురించి త్వరలో చాలా పెద్ద శాటభారతం ఉన్నా అది తీసుకొస్తా, కొద్దిగా లేట్ అవుతుంది, ఏమనుకోకుర్రి. బీసీల గురించి పంచాయతీ ఏంది, అసలు ఏం జరుగుతుంది చెప్పలేం, చేయలేం, నడిమిట్ల నరకం. దేని గురించి? సీఎం హుకుంతో అధికారుల బెంబేలు, హడావిడిగా నిర్ణయాలు, ఆర్భాటపు ప్రకటనలు, డెడ్లైన్లు విధించి అమలు చేయాలంటూ ఆదేశాలు, సరి అయిన కార్యాచరణ లేక బెడిసి కొడుతున్న వ్యూహాలు, తీవ్ర ఒత్తిడిలో పలు విభాగ అధిపతుల సతమతం, ఆరోగ్యాలు పాడవుతున్నాయంటూ గగ్గోలు. అసలే పరిపాలన అనుభవం లేదు, దానికి తోడు రాజకీయ కక్ష, అలవి కాని హామీలను ఇచ్చిండు, అమలు చేయాల్సిన అనివార్యత, అమలు చేయలేని వైఫల్యాల నుంచి తప్పించుకోవాలన్న ఆతృతత, తప్పించుకోలేని అశక్తత, అన్నీ తనకు తెలుసుకునే అతిశయం, మంత్రివర్గ సహచరులను విశ్వాసంలోకి తీసుకోలేని అభద్రత, వైరస్ అధికార యంత్రాంగంపై అపరిమితమైన ఒత్తిడి, ఆర్భాటాల ప్రకటనలకు హడాహుడి నిర్ణయాల మధ్య అధికారులు సతమతమవుతారు. ఇక నాకు నిన్న ఒక అధికారి ఫోన్ చేసిండు, అయ్యా సార్ రేవంత్ రెడ్డి అత్తడయ్యా, ఇట్లా ఇట్లా పేపర్ తీసుకుంటాడు, 2 నిమిషాలు ఇదంటాడు అదంటాడు పోతాడు. దాని గురించి మేము స్టడీ చేయాలి, అధ్యయనం చేయాలి, అది అవుతుందా కాదా చెప్పాలి, అది అయితే అయిందని చెప్పాలి, కాకపోతే కాదని చెప్పాలి. ఈలోపు ఏం చేస్తాడు అంటే ఆ ముచ్చటను పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ ఏమవుతుంది, అది అవుతుందో కాదో తెలియదు, కానీ ఇక మళ్ళత్తడు లొల్లి పెడతాడు. కాలేదంటే మమ్మల్ని తిడతారు సార్. తిట్టినాక ఇంకో ముచ్చట ఉంటుందా? అసలే షుగరు, ఇతరత్ర హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక ఆ అధికారి ఫోన్ చేసి ఇక్కడి ఫైల్ది అంటాడు, ఈ అధికారి ఫోన్ చేసి ఇక్కడి ఫైల్ది అంటాడు. ఎవరి మాటినాలో మాకు అర్థం కాదు. గంట సేపు ఆఫీస్కి రమ్మంటాడు, ఇంకో గంట ఈడ ఊక పెడతాడు. ఆడిపోతే ఏముంటే షాదాయి బిస్కెట్లు దాయి వాళ్ళు బాత్కాన్లు కొడతారు. మళ్ళీ నడిమిట్ల మాత్రం మమ్మల్ని నరకం చూస్తారు. ఏమని చెప్పలేం చేయలేం, నడిమిట్ల మాత్రం మాకు నరకం చూపెడుతుర్రు, మా ఏజ్లు బారైపోయినాయి, మేము ఏం చేయాలి చెప్పు రంజిత్ సార్ అంటాడు ఆయన. పెద్ద ఆయన బాబాయ్, నేను ఇట్లనేనా బాబాయ్, ఇప్పుడు హిట్లర్ చేతిలో పరిపాలన కంటే నేను ఒక మాట చెప్పాలంటే పిచ్చోడి చేతిలో రాయి అయిపోయింది. ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, పరిపాలన అనుభవం లేదు, ఏ శాఖలు ఉంటే ఏమేమి చేయాలనో తెలియదు. ఆయన ఏదో చెప్తాడు చేస్తాడు, దానికి నువ్వెందుకు బాధపడుతున్నావు? చూసి చూడనట్టు నీ శాఖకి ఏదైతే వస్తుందో నీ వరకు వచ్చిన వరకు నువ్వు సమర్థవంతంగా చెయ్యి, లేకపోతే లేదని చెప్పు, ఏమన్నా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయని చెప్పాను. పాపం ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నారట. ఇక గిట్లుంటుంది రేవంత్ది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే.